రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఫిలిం డైరెక్టర్ పైడిపల్లి వంశీ సతీ సమేతంగా కుటుంబ సమేతంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ముందుగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన కోడె మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అర్చకులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా మైత్రి నిలయంలో K D C C bank director PACS chairman Enugu Tirupati Reddy, senior జర్నలిస్టులు దాసరి దేవేందర్, హింగే శ్రీనివాసులు డైరెక్టర్ వంశీకి రాజన్న చిత్రపటం అందజేశారు. అనంతరం డైరెక్టర్ పైడిపల్లి వంశీ మాట్లాడుతూ వేములవాడ రాజన్న ఇంటి ఇలవేల్పుగా భావిస్తామని, కోరిన కోరికలు తీర్చే రాజన్నను కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తాను కూడా ఈ వేములవాడ ప్రాంతానికి చెందిన వ్యక్తినేనని అన్నారు. వారి వెంట K D C C bank director PACS chairman Enugu Tirupati Reddy, Kishan Reddy తదితరులు ఉన్నారు.
దేవి కళ్యాణి కళ్యాణి దేవి దేవి కళ్యాణి శుభగే శుభగే వరోధం వరోధం శుభగే శుభగే వరోధం వరోధం వత్వా వత్వా వరోధం వరోధం వత్వః భాగం భాగం వత్వా వత్వా భాగం భాగమోషధి కళ్యాణి తరువాశోభమాని పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాది.
Thank you. Including video.
మా ఇంటి ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. సో చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి పుట్టెంటుకలు, మా పిల్లల పుట్టెంటుకలు అన్నీ కూడా రాజరాజేశ్వరి స్వామి సన్నిధిలోనే జరుగుతాయి. ఆయన మా ఇంటి దేవుడు. ఆయన ఆశీర్వాదం వల్లే ఈరోజు మేము ఏమున్నా ఈ జీవితంలో ఆ, ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్లే అనుకుంటాము. అండ్ ఇంత అద్భుతమైన దర్శనం జరిపించిన టెంపుల్ ట్రస్టీస్కి అండ్ అన్నకి, తిరుపతి అన్నకి, అందరికీ కూడా thank you so much. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.